ఇలా కనుక ఒక్కసారి పచ్చడి చేసుకొని స్టాక్ చేసుకున్నామంటే సంవత్సరమైనా పాడవకుండా ఉంటుంది. అంత బాగుంటుంది కొత్తిమీర నిల్వ పచ్చడి. చాలా అంటే చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడైనా తినాలి అనిపించేటప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని పచ్చడిగాను కలుపుకొని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఎక్కువ అన్నం తినేస్తాము. అలానే టిఫిన్స్లోనికి, రైస్లోనికి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా కనుక చేసుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సంవత్సరం పాటు ఉంటుంది. లేదంటే ఇలానే ఉంచుకున్నామంటే ఒక 6 నుంచి 7 నెలల పాటు పాడవదు. 7-8 నెలల వరకు కూడా బాగుంటుంది. ఒకసారి ఇంకెందుకు ఆలస్యం, ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. ఈ కొత్తిమీర పచ్చడి కోసం ఫ్రెష్ కొత్తిమీర అయితే తీసుకోవాలి. ఫ్రెష్ కొత్తిమీర అయితేనే బాగుంటుంది. నేనైతే 4, 7 కట్టలు కొత్తిమీర తీసుకున్నాను. ఇప్పుడు వీటిని చాపర్ మీద వేసి ఈ మూడుకలు అయితే కట్ చేసుకోవాలి. అన్నింటిని ఇలానే మూడుకలు కట్ చేసుకోవాలి. మూడుకలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా మొత్తం ఈ కొత్తిమీరని అంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కొద్దిగా వాటర్ తీసుకొని ఒక 4-5 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా 4-5 సార్లు కానీ వాటర్ వేసి కడుక్కున్నామంటే ఇసుకంతా అడుక్కెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు ఇలా ఒక కన్నాల జిబ్బు తీసుకొని కొత్తిమీర అంతటిని ఇలా ఇందులో వేసుకోవాలి. ఇలా వాటర్ అంతా వడకట్టేసుకున్న తర్వాత ఒక క్లాత్, పొడి క్లాత్ తీసుకొని ఈ కొత్తిమీరనంతని పొడి క్లాత్ మీద వేసుకొని ఫ్యాన్ కింద అయితే ఆరపెట్టుకోవాలి. చూసారా ఎంత చెత్త వచ్చిందో.
ఇలా వాటర్లో వేసి వాటర్ వడకొట్టుకున్న ఈ కొత్తిమీరని ఫ్యాన్ కింద ఇలా ఒక క్లాత్ వేసుకొని ఒక 5 గంటల పాటు ఆరనివ్వాలి. 5 గంటల పాటు ఆరిందంటే తడి అనేది మొత్తం పోతుంది కదా. తడి ఉంది అంటే పచ్చడి అయితే పాడైపోతుంది. అందుకే తడి లేకుండా నీట్గా ఆరపెట్టుకోవాలి. వాటర్ అయితే ఆరిపోయింది కదా. కొత్తిమీర చూసారా, నేనైతే 5 గంటలు ఆరపెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఈ కొత్తిమీర మొత్తాన్ని తీసుకొని ఎంత వెయిట్ ఉందో వెయిట్ చేసుకుంటాను. వెయిట్ చేసుకుంటే మనకి పచ్చడి అనేది కరెక్ట్గా వస్తుంది పక్కా కొలతలతో వేసుకుంటే. ఎందుకంటే చింతపండు ఎండుమిరపకాయలు కూడా మనం కొలత మీద వేసుకున్నామంటే మన టేస్ట్ బాగుంటుంది. అందుకని ఈ మొత్తాన్ని ఇలా ఒక ప్లాస్టిక్ కవర్లో వేసి దీన్ని అయితే నేను ఎంత వెయిట్ ఉందో వెయిట్ చూసుకుని వస్తాను. ఇది 375 గ్రాములు ఉంది. ఈ 375 గ్రాములకి 100 గ్రాముల చింతపండు, 25 గ్రాముల ఎండుమిర్చి అయితే పక్కాగా సరిపోతుంది. ఇప్పుడు ఈ కొత్తిమీరని పక్కన పెట్టుకుని ఈ చింతపండుని ఇలా పిక్కలు లేకుండా సపరేట్ చేసుకోవాలి. ఇది 100 గ్రాముల చింతపండు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేడి నీళ్ళు మాత్రమే వేసుకోవాలి. చింతపండు మునిగేంత వరకు వేడి నీళ్ళు వేసుకోవాలి. చల్లని నీళ్ళు వేసుకుంటే పచ్చడి త్వరగా పాడైపోతుంది కనుక వేడి నీళ్ళు మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. ఎండుమిరపకాయలు 25 గ్రాములు. నేను వీటిని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకుని వేయించుకున్నాము అంటే మనకి త్వరగా వేగుతాయి, మనకి మిక్సీలో వేసేటప్పుడు కూడా బాగుంటుంది. అందుకోసమని నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసి వేయించుకోవాలి. పొయ్యి మీద కడాయి పెట్టి ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ఇప్పుడు మిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలి. మిరపకాయలు అయితే వేగిపోయాయి కదా. ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని వీటిని కొద్దిగా చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుందాం. ఈ మిరపకాయలన్నింటినీ మిక్సీ జార్లో వేసుకుందాం. ఇలా చేయడం వల్ల పచ్చడి కలర్ ఉంటుంది, తర్వాత టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలానే మొత్తం వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా అయితే మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా మనం నానపెట్టుకున్న చింతపండుని కూడా కొద్దిగా వేసుకొని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకుందాం.
మొత్తం వేసి ఇలాగ కలుపుకున్నాక ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇలా కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తెచ్చి వేయించుకుందాం. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొత్తిమీరని అయితే వేసి వేయించుకుందాం. కొత్తిమీర అయితే మొత్తం వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని కలుపుకుంటూ వేయించుకుందాం. కొత్తిమీర అయితే ఇలా వేగిపోయింది కదా, ఇలా వేగిందంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ మిరపకాయ చింతపండు ముద్దను కూడా ఒకసారి ఇందులో వేసి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే మొత్తం ఒకేలా కలుస్తుంది. కలిసి ఇప్పుడు మిక్సీ పట్టుకుంటాం కదా, అప్పుడు మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇలా అయితే కలుపుకున్నాం కదా మొత్తాన్ని. ఇప్పుడు ఇందులోనికి ఒక 2-3 టేబుల్ స్పూన్లు సాల్ట్ అయితే సరిపోతుంది. 3 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. ఇంకా ఎక్కువ తినేవాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే 3 టేబుల్ స్పూన్లు వేసాను. దీన్ని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూను ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ వేయించిన ఆవాలు, మెంతులు వేసి మెత్తగా గ్రైండర్ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని పోపుకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు కొన్ని తెల్లుల్లి తీసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. కచ్చాపచ్చాగా దంచడం వల్ల తెల్లుల్లి ఫ్లేవర్ అయితే పచ్చడికి పడుతుంది కదా, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు మనం దంచుకొని పెట్టుకున్న తెల్లుల్లి వేసి వేయించుకుందాం.
తెల్లుల్లి బాగా వేయించుకోవాలి. తెల్లుల్లి అయితే వేగింది కదా. ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూను మినపగుళ్ళు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసి ఇంకాస్త వేయించుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. పోపులు అయితే వేగాయి కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువను కూడా వేసుకోవాలి. ఇంగు ఫ్లేవర్ వల్ల టేస్ట్ ఇంకా పెరుగుతుంది. ఏ పచ్చడికైనా ఇంగు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా బాగుంటుంది. పోపులు అయితే బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఈ కొత్తిమీర పేస్ట్ని కూడా వేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కొద్దిగా వేడి ఆయిల్లోనే వేసుకుంటే ఏమాత్రం తడున్నా తడంతా పోతుంది. మనం చింతపండు వాటర్లో వేసి వేసాం కదా, అందుకోసమని ఇలా నేను కొద్దిగా వేడి ఆయిల్లోనైతేనే వేసుకున్నాను. బాగా కలుపుకోవాలి. ఇలా మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే ఇప్పుడు కారం యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కారం ఎక్కువ తినేవాళ్ళు చూసుకొని యాడ్ చేసుకోండి కొద్దిగా. మాకైతే సరిపోతుంది. కారం టేస్ట్ చూసాను, కారం సరిపోయింది, అలానే ఉప్పు కూడా సరిపోయింది. ఇంతేనండి, చాలా ఈజీ పచ్చడి చేయడం. మనకి కొత్తిమీర నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారా, మంచి కలర్గా ఉంది, పచ్చడి కూడా టేస్ట్ బాగుంది. ఇప్పుడు ఇది చల్లగా అయిన తర్వాత ఎయిర్ కంటైనర్ డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. బయట పెట్టుకున్నామంటే ఒక 7 నుంచి 8 నెలల వరకు పాడవదు. కానీ తడి చెయ్యి అనేది తగలకూడదు. మనం డబ్బాల నుంచి తీసేటప్పుడు కూడా తడి స్పూను పెట్టకూడదు. తడి తగిలిందంటే పచ్చడి అయితే పాడైపోతుంది. మనం ముందుగా ఆవాలు మెంతులు పొడి చేసుకున్నాం కదా, అది ఇప్పుడు పచ్చడి చల్లగా అయిన తర్వాత వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే మెంతులు కొద్దిగా బంకలా వస్తుంది కనుక కొద్దిగా చల్లగా అయిన తర్వాత వేసి చూపిస్తున్నాను.
ఆ స్మెల్ అయితే సూపర్ అండి. అన్నంలోకి, రోటీలోనికి, టిఫిన్స్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వంట రాని వారు కూడా ఈ పచ్చడిని అయితే ఈజీగా చేసుకుంటారు. అంత బాగుంటుంది, అంత సింపుల్ కూడాను.